సో ఇవన్నీ పక్కన పెడితే summan shetty గారు గెలవాలి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. సో టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో summan shetty గారు కూడా ఉంటారు కాబట్టి మిగతా నలుగురు ఎవరుంటే బాగుంటుంది అని చెప్పి మీరు అనుకుంటున్నారు?
ఒక కామనర్ గెలిస్తే కూడా చూడాలనుంది నాకు.
ఓకే.
కళ్యాణ్ కానీ, అలాగే తనుజ కూడా గట్టిగానే ఉంది, ఆవిడ కూడా ఉండొచ్చు. భరణి గారు కనుక మళ్ళీ రెట్టించిన ఉత్సాహంతో వెళ్తే ఆయన కూడా ఉండొచ్చు. భరణి గారికి కూడా ఈక్వల్ ఛాన్స్ ఉంది అనుకుంటున్నాను. సో ఇప్పుడు మీరు అంటే భరణి అండ్ దమ్ము శ్రీజ ఇద్దరు వెళ్ళారు కదా, సో జనాలు జనరల్గా అన్ఫేర్ ఎలిమినేషన్ అన్ఫేర్ ఎలిమినేషన్ గట్టిగా మాట్లాడడం వల్ల అది బిగ్ బాస్ దాకా వెళ్ళింది. మొత్తానికి ఫైనల్గా సరే మనం మన మీద పడ్డా దీన్ని తుడుచుకుందామని వాళ్ళిద్దరిని ఆయన పిలవడం, కాకపోతే ఇప్పుడు ఇద్దరిలో ఒకళ్ళనే పెడతాం, ఒకళ్ళని మీరే డిసైడ్ చేసుకోండి అని చెప్పి ఒక పోల్ పెట్టబోతున్నారు.
<laughs>
సో ఇప్పుడు శ్రీజన భరణిన,
ఇది ఎప్పటి వరకు తెలుస్తుంది మనకి?
రెండు రోజుల్లో తెలిసిపోతుంది.
ఓకే.
సో ఒకళ్ళు ఎలిమినేట్ మళ్ళీ వచ్చేస్తారు,
ఇద్దరిలో ఒకళ్ళు మాత్రమే అక్కడ ఉంటారు. ఓకే.
సో ఎవరు ఉండాలనుకుంటున్నారు మీరు? ఇంటర్వ్యూ నేను చేస్తున్నారు, నువ్వు చేయకూడదని.
No comments. <laughs> అది మేము మిమ్మల్ని మాత్రమే అడుగుతాం.
సో ఇక్కడ ఏంటంటే ఒక సెలబ్రిటీ ఒక కామనర్, ఇద్దరికి గట్టిగానే ఉంది ఫాలోయింగ్. సో చూడాలి ఇప్పుడు.
ఓకే సార్, ఇక్కడ బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరిలో కూడా మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు అంటే summan shetty గారు మీకు ఆల్రెడీ చెప్పారు, కానీ అబ్బా అసలు వీళ్ళు ఏమన్నా గేమ్ ఆడుతున్నారా అని చెప్పేసి మీకు అనిపించిన వాళ్ళు ఎవరు?
ఇమాన్యుయల్ మర్చిపోయాం అసలు అతని సంగతి. అరే మంచి గేమ్ ఆడుతున్నాడుగా, కొన్నిసార్లు సేఫ్ గేమ్ కూడా అనిపిస్తుంది.
సేఫ్ గేమ్ స్ట్రాటజీస్ వండర్ఫుల్ గా ఉన్నాయి, ఎక్కడ అటు అటు బ్యాడ్ అంటే ఎక్కడ బ్యాడ్ అవ్వట్లేదు, చాలా ఇంటెలిజెంట్ గా ఆడుతున్నాడు, వెల్ ప్లేడ్. నేను అనుకున్నాను ఈ సీజన్ విన్నర్ అతనేనేమో అని చెప్పేసి అనుకున్నాను.
Chances
Chances is there because ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే కామెడీ కామెడీ ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడు గొప్పవాడు అన్నట్లు ఎక్కడ ఎలా ఉండాలి అక్కడ అలా ఉంటున్నాడు. అండ్ ఒకవేళ ఎవరి దగ్గరైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి వెళ్ళి కూర్చొని ఇలా కాదు ఇలా అని చెప్పేసి చాలా మెచ్యూర్డ్గా చెప్తున్నాడు. ఇమాన్యుయల్ బిగ్ బాస్కి వెళ్ళడం వల్ల తన మీద కొంచెం ఇంప్రెషన్ పెరగడమే కానీ తగ్గడం అనేది అయితే అవ్వట్లేదు అని చెప్పేసి అనిపించింది. మీరేమంటారు?
Absolute truth. Emmanuel ఒకటే మొత్తానికి ఎంటర్టైన్మెంట్కి దిక్కు అక్కడ, ఇంకెవరు అందరూ కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు ఇవే తప్ప పెద్ద జోకులు గీకులు ఏం కనిపించట్లా. ఎంతసేపు పాయింట్లు లా పాయింట్లు మాట్లాడడం తప్ప అదే కాస్త సరదాగా నవ్వుకుందామంటే ఇమాన్యుయల్ ఒక్కడే.
కెరియర్ మీద ఫోకస్ చేయమన్న వాళ్ళు కూడా <laughs> ఎక్కువ రోజులు ఫోకస్ లో ఉండకుండా వెళ్ళిపోయారు, దానికి రీజన్ ఏంటి?
వాళ్ళు ఇప్పుడు ఇంత నవ్వు వచ్చిందంటే ఇది ఎంటర్టైన్మెంటే కదా. సో కొన్ని కొన్నిసార్లు అక్కడ ఇవ్వకపోయినా బయటకు వచ్చిన తర్వాత ఇలా ఎంటర్టైన్మెంట్గా అవుతారు అంతే.
నేను కాల్ చేయడం జరిగింది. ఆ కాల్లో తను చెప్పడం ఏంటంటే బిగ్ బాస్కి మనం పంపించింది ఇంకొంచెం నెగిటివ్ అవడానికి అన్నట్లు ఉంది అని చెప్పేసి చెప్పారు. నిజంగానే తను ఉన్న నెగిటివిటీ జనరల్గా ఏంటంటే ఇంత గెలిచి రచ్చ గెలిచ గెలవాలి అని చెప్పేసి మాట్లాడతారు. లేక కొంతమంది ఏంటంటే రచ్చ గెలిచింది ఇంట గెలవడానికి వచ్చింది అని చెప్పేసి మాట్లాడతారు. కానీ ఇక్కడ ఏంటంటే రచ్చ బయట అలా జరిగినా కానీ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత చాలామంది ఏంటంటే ఈ కంప్లైంట్ని మనం పాజిటివ్గా మలుచుకోవాలి, మనం అంటే ఏంటి చూపించాలి అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఎందుకు ఈ అమ్మాయి విషయంలో అది కాస్త రివర్స్ ఎందుకు అయిందంటారు?
అమ్మాయి విషయంలో ఇక్కడ మన జనాలు మెచ్చుకోవాలి. నిజం చెప్పాలంటే నిజంగా జనాలు మెచ్చుకోవాలి. ఒక shresti verma కావచ్చు, లేకపోతే రమ్య కావచ్చు, వీళ్ళిద్దరు వన్ వీకేగా ఉన్నది, జస్ట్ వన్ వీక్ లోనే పంపించేశారు వీళ్ళిద్దరు.
shresti verma వన్ వీక్, తిను వన్ వీక్ కాదు కదా, ఫిఫ్టీన్ డేస్ కదా
అంతే, అంతే మా అయితే అంతే. సో అలా చాలా తక్కువ టైంలోనే వీళ్ళు బయటకు వచ్చేయడం జరిగింది. ఈ కారణం ఏంటంటే వీళ్ళు ఎంత బాగా ఆడతారు అనేది పక్కన పెట్టేస్తే జనాలు అసలు వీళ్ళ సెలక్షన్నే మెచ్చుకోవట్లేదు. ఎందుకు తీసుకున్నారు ఎందుకు తీసుకున్నారని. దీనికి తోడు న్యూస్ ఛానల్స్ అందరూ కూడా గట్టిగా వేశారు, బూతులు మాట్లాడే వాళ్ళని తీసుకుంటావా బిగ్ బాస్, ఇదేనా నీ క్వాలిఫికేషన్, బూతులు మాట్లాడండి బిగ్ బాస్కి వెళ్ళండి అని చెప్పి గట్టిగా వేస్తున్నారు. ఇది జనాల్లో గట్టిగా వెళ్ళింది.
అవి మీమ్స్ అనేవి చాలా కామన్ గా అవుతున్నాయి.
దానివల్ల ఏమవుతుందంటే జనాలు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. వాళ్ళకి తెలియని విషయం కూడా అవునా ఏమై బూతులు మాట్లాడింది, ఏం బూతులు మాట్లాడింది అని సెర్చ్ చేస్తే ఓహో కెరీర్ మీద ఫోకస్, బూతులు, అమ్మల్ని, ఇవన్నీ బయటకు వచ్చేసిన తర్వాత ఓహో అవునా సరే ఈ అమ్మాయికి ఓటేద్దాం అనుకునే వాళ్ళు కూడా ఇంతకన్నా బెటర్ వాళ్ళు ఎవరు లేరా, వాళ్ళకే వేద్దాం ఓటు అనుకునే వాళ్ళు ఉంటారు. ఇంకొకటి ఏంటంటే బాగా నెగిటివిటీ ఉంటుంది. ఎలా అంటే అస్సలు ఇటువంటి వాళ్ళు మనం స్పేర్ చేయకూడదు, ఇటువంటి వాళ్ళని ఉండించకూడదు అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే లాస్ట్ టూలో మేము చెప్పాం కదా, అవతల వాళ్ళ మీద పెద్ద ఇంప్రెషన్ లేకపోయినా కూడా వాళ్ళకేసి వాళ్ళని ఉండించి వీళ్ళని పంపించేసేది చేస్తారు. అలాంటివి కూడా జరుగుతాయి. బట్ ఇది పబ్లిక్ వెళ్ళే ఒక గొప్ప పాఠం. బిగ్ బాస్ ఇలాంటి వాళ్ళు ఎందుకు తీసుకుంటున్నాడు ఎందుకు తీసుకుంటున్నాడు అనేది అందరూ అడుగుతున్నారు కదా, ఇందుకే తీసుకుంటున్నాడు. జనాలతో ఇది తప్పు అని వాళ్ళు తెలుసుకున్న తర్వాత ఇంకొక అమ్మాయి అలా గాంధీ మహాత్ముని తిట్టడమో లేకపోతే ఇలా అమ్మని బూతులు తిట్టడమో చేయడానికి జంకుతారు. ఇంత నెగిటివిటీ ఉంటుంది, ఈ నెగిటివిటీతో మనం ఏ రకంగా చేయలేము. సో ఈ రకంగా మనం బిగ్ బాస్కి వెళ్ళాలనుకోవడం అంటే వెళ్తే మహా అయితే ఒక వారం ఉండొచ్చు తప్ప, వారం ఉన్న తర్వాత కూడా నువ్వు నీవు ఇంకా నన్ను నెగిటివ్ చేసే పంపిస్తారు తప్ప ఏ రకమైన పాజిటివ్ అనేది నీకు ఉండదు. ఊరుకున్నంత ఉత్తమం లేదు, బోడుకున్నంత సుఖం లేదు అన్నట్టుగా అక్కడికి వెళ్ళకపోవడం బెటర్. ఇప్పుడు అమ్మాయి అదే మాట్లాడుతుంది కదా.
ఇన్ని చూస్తూ కూడా నాగార్జున గారు నార్మల్ గా ఎలా ఉన్నారు సార్?
ఇవన్నీ చూసుంటారు ఆయన,
అంటే కాదు, ప్రతి సంవత్సరం డిఫరెంట్ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ ఆయనకు తగులుతున్నాయి. అంటే ప్రతి ఒక్కళ్ళు ఆయనతో ఆర్గ్యూ చేస్తున్నారు. ఆయన కూడా ఇలా కాదమ్మా అలా అని చెప్పి చెప్తున్నారు. నిజంగా ఇన్ని చూసి కూడా ఆయన నార్మల్ గానే ఇంకా ఈ బయట ప్రపంచంలో తిరుగుతున్నారంటే చాలా పెద్ద విషయంలా అనిపిస్తూ ఉంటది నాకు.
మీరు అనుకుంటారు నాగార్జున గారు ఇవన్నీ చూస్తారని చెప్పి, ఇవన్నీ చూసిన వాళ్ళు ఫైనల్ గా ఆయనకి క్రీమ్ తీసుకొచ్చి ఇది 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 అని ఇస్తారు. ఆయన చెవిలో ఒక ఫీడ్బ్యాక్ ఉంటా ఉంటుంది. At the same time ఆయనకి కాస్త బ్రీఫింగ్ అయితే జరుగుతుంది. ఆయన ఎంత బిజీ పర్సన్, ఆయన కూర్చొని రోజంతా బిగ్ బాస్ చూడాలంటే
చూడాలంటే కష్టం సార్. ఇక్కడ ఇంకొకటి బజ్ లో కూడా ఆ క్వశ్చనింగ్ చేసే పర్సన్స్ ఎవరైతే ఉంటారో ఎవరి ఇయర్, ఈ సంవత్సరం శివాజీ గారు, లాస్ట్ ఇయర్ అంబట, వీళ్ళందరూ చేశారు, అంతకుముందు గీతు, వీళ్ళందరికీ కూడా ఏంటంటే క్వశ్చనింగ్ అనేది బయట నుంచే వస్తుందా?
వీళ్ళు కొంత ఫాలో అవుతారు, గట్టిగా ఫాలో అవుతారు వీళ్ళు.
ఓకే,
అంటే అదొక ప్రెస్టీజియస్ యాంకరింగ్ పోస్ట్ లాగా తీసుకుంటారు వాళ్ళు. సో కాబట్టి దే వాళ్ళకి అంటే ఇన్పుట్స్ కూడా ఉంటాయి. అట్ the same time వీళ్ళు కూడా చూస్తారు, ఎందుకంటే they want prove a point.
Okay,
ఇప్పుడు అంబటి అర్జున్ కానీ లేకపోతే శివాజీ గారు ప్రూవ్ చేసుకోవాల్సింది ఏం ఉండదు, కానీ ఆయన is a big star. But ఇప్పుడు నా బోటు వాళ్ళకి ఎవరికైనా వచ్చినా కూడా దాన్ని మనం నిలబెట్టాలి అనే ఒక కోణంలోనే గట్టిగా చేస్తారు. ఇప్పుడు అంబటి అర్జున్ అంటే he did his research, ఎందుకంటే తర్వాత అంబటి అర్జున్ నేను కలిసి కొన్నాళ్ళు ట్రావెల్ చేసాం, ఇద్దరం కలిసి స్పోర్ట్స్ కామెంటరీ కూడా చేసేవాళ్ళం. సో అలా I know what work they go.
మొత్తానికి ఈ సంవత్సరం ఈ స్ట్రాటజీలు ఎంతవరకు సక్సెస్ అవుతాయి అనుకుంటున్నారు?
ఎవరి స్ట్రాటజీలు ఎవరెవరి స్ట్రాటజీలు వాళ్ళు?
Yes.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.